3 ఇయర్స్ అమ్మటానికి లేదు. ఎవరికైనా అమ్మితే మాకు ఫుల్ రైట్స్ ఉంటాయి దీనిపైన, మేము తీసుకొచ్చుకుంటాం. బుల్లెట్ బైకు తగిలిన విన్నర్ ఒక్కసారి కూపన్ నెంబర్ చూసుకోండి, 2846. బ్యాక్ సైడ్ రాసాము ఆ రోజే లైవ్లో కూడా. బైక్ అక్క ఏం తీసుకున్నారు అక్క? నికాషి 43 ఇంచెస్ టీవీ సార్ ఫైనాన్స్లో తీసుకున్నారు, టీవీఎస్ ఫైనాన్స్లో. ఈ టీవీకి ఇదండి క్లియర్గా రాశారు చూడండి. ఒక్కసారి సార్ వాళ్ళ ఫోన్ నెంబర్ ఉంది, మీకు ఎవరికైనా డౌట్ ఉంటే మనం ఏమన్నా డబ్బులు తీసుకొని ఇస్తున్నామా, రండి అన్న ఇటు రండి. ఏమన్నా డబ్బులు అడిగామా?
లేదు సార్, ఏ ఒక్క రూపాయి అడగలేదు.
ఏం చెప్పాము?
బండి ఇచ్చేస్తున్నారు అంతే.
సో రిజిస్ట్రేషన్ ఛార్జీలు మాత్రం కస్టమర్ పే చేసుకోవాల్సిందే, మా షాపు వారికి ఎటువంటి సంబంధం లేదని వీడియోలో కూడా క్లియర్గా చెప్పాం. సో ఎక్స్ షోరూమ్ ప్రైస్ ఏదైతే ఉందో ఆ ప్రైస్ మేము మొత్తం డబ్బులు కట్టేసాం. మీకు లోకల్లో షోరూమ్ ఉంటుంది, ఆ షోరూమ్ దగ్గరికి వెళ్తే మీకు రోడ్ ట్యాక్స్లు కానీ లేదా మీ పేరు మీద రిజిస్ట్రేషన్ కానీ ఇవి ఎంత ఉంటాయో ఆ ఛార్జెస్ మీరు పే చేసుకొని ఈ బైక్ తీసుకుపోవాలి. మేము మీకు గిఫ్ట్ వచ్చింది, ఈ గిఫ్ట్ని మీరు జాగ్రత్తగా పెట్టుకోవాలన్న ఉద్దేశంతో ఈ కండిషన్ పెట్టింది. లాస్ట్ బైక్ కూడా అట్లే పెట్టాం, ఈ బైక్ కూడా అలానే పెడుతున్నాం. సో మీరు అమ్ముకోవడానికి అయితే ఉండదు, ఇది వాడుకోవడానికి మాత్రమే. ఎందుకంటే ఫస్ట్ బైకు షోరూంలోనే బేరం చేశారు, మేము ఇచ్చిన బైకు కస్టమర్కి వెళ్ళక ముందరనే షోరూంలోనే బేరం అయిపోయింది, థర్డ్ పార్టీకి అమ్మేసుకున్నారు. ఇది కరెక్ట్ కాదు, మనం ఇచ్చి కూడా ప్రతిఫలం అనేది అతనికి దొరకదు. ఇచ్చిన తీసుకున్న పర్సన్కి సాటిస్ఫై ఉండాలా, కొనాలన్నా వాడాలి. ఆ ఉద్దేశంతో ఈ బైక్ని అయితే ఇలా చేసాం. సో మొన్న జరిగిన లక్కీ డ్రాలో గెలుపొందిన విన్నర్కి ఒక్క రూపాయి కట్టకుండా ఫ్రీగా ఇవ్వడం జరిగింది. హ్యాపీనా సార్?
Happy sir.
రండి ఒకసారి ఎక్కండి. సో బుల్లెట్ మీద వచ్చే బుల్లెట్ లాగా ఫార్వర్డ్ అవ్వండి. సో హ్యాపీనా? సో చూడండి, మీరు కూడా ఇలాంటి లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేయాలంటే మన దగ్గర ఏదైనా 5,000 రూపాయలు మించి కొన్న ప్రతి కస్టమర్కి ఫెస్టివల్ సీజన్లో ఈ ఆఫర్ ఇచ్చాం. నెక్స్ట్ ఇంకా ఇంతకంటే మంచి ఆఫర్లు ఉంటాయి, తెలుసు కదా. Surendra mobiles and electronics, Nandyal జిల్లా, ఆళ్ళగడ్డ, కోయిలకుంట రోడ్.